V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. సినిమా ఇండస్ట్రీలో ఉంటే ఇక్కడ ఉండే ఒక గ్లామరస్ గా కనిపించే వీళ్ళు వీళ్ళెవరు మీరు చూడలేదా, వీళ్ళెవరు అనిపించి ఏమి?
ఛీ! అదంతా ఏమి లేదు. నాకే నాకు వచ్చింది అప్పుడు నా కళ్యాణ గీత అలా ఉంది, అలా వెళ్ళి చేసుకున్నాను.
<giggles>
అంతేగాని గ్లామరస్ అది ఇదంతా అలా ఏం లేదు.
హ్మ్.
ఏమో అవకాశం ఉంటే చేసుకునేదాన్ని అన్న, ఎవరు నాకు ప్రపోజ్ చేయలేదు.
హ్మ్.
అందుకోసం నాకు ప్రపోజ్ చేస్తే ఆలోచించేదాన్ని.
ఎవరైతే ప్రపోజ్ చేసారో ఇమ్మీడియట్ గా ఓకే చెప్పేశారు వాళ్ళకి.
అది ఇమీడియట్గా చెప్పలేదు. అప్పుడు కూడా నేను మా పేరెంట్స్ని అడగమనే చెప్పాను.
చాలా బుద్ధిమంతురాల్లాగా. అలాగే.
ఏమండి మేమంత బుద్ధిమంతులేనండి, ఎయిటీ ఎయిటీస్ కిడ్స్ మేము. అందరూ అంటారు మీరంతా నైన్టీన్ ఎయిటీ కిడ్స్, మీరు బ్రహ్మాండమైన గోల్డెన్ పీరియడ్లో ఉండొచ్చారు.
<laughs>
ఇప్పుడు కంటే అది అంతా చాలా మంది చెప్పే మాటలు అవి. మీరున్నదంతా స్వర్ణయుగం అంట, మాది ఎయిటీస్.
హ్మ్.
అప్పుడు సినిమాలు, అప్పుడు డైరెక్టర్స్, అప్పుడు ఆడియన్స్ అంతా స్వర్ణయుగంలో ఉండొచ్చారు, మీకేంటి అసలు అంటారు.
అవును.
నిజమే, అది మాత్రం.
హ్మ్.
ఎన్నెన్ని సినిమాలండి, ఎన్నెన్ని భాషలు, ఎన్నెన్ని సినిమాలు చేసేవాళ్ళు.
అవును. అవును.
అసలు ఒక రోజు ఖాళీగా ఉండేది కాదు. అలానే మాకు ఎప్పుడు ఫ్రస్ట్రేషన్ కూడా వచ్చేది కాదు. <laughs> ఎందుకంటే ఒకే రోజు మూడు షూటింగ్ చేసేవాళ్ళం, మూడు లాంగ్వేజ్లు.
మూడు లాంగ్వేజ్‌లా? హ్మ్.
పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు తెలుగు సినిమా చేస్తే, మధ్యాహ్నం నుంచి సిక్స్ ఓ క్లాక్ కాల్ షీట్ వచ్చి తమిళ చేస్తే, అక్కడి నుంచి నైట్ మలయాళం సినిమా చేసేవాళ్ళు. మూడు చెన్నైలోనే షూటింగ్లు. అప్పుడు చెన్నైలో ఎక్కువ మలయాళం సినిమాలు కూడా చేసేవాళ్ళు. దాంతో అక్కడికి వెళ్ళి చేసేవాళ్ళు. ఒక సాంగ్ ఒక నైట్ చేసేవాళ్ళు, ఫుల్ సెట్లో ఒక సాంగ్ అయితే.
కంప్లీట్ అయిపోయేది ఒక నైట్‌లోనే.
మమ్ముట్టి గారు నా నేను చేసిన ఒక సాంగ్ నాకు ఇప్పటికే గుర్తు.
హ్మ్.
బాగా అలాంటివన్నీ అలా హార్డ్ వర్క్ చేసిన రోజు కూడా ఏమీ అనిపించేది కాదు, జాలీగా చేసేవాళ్ళం.
హ్మ్. ఇప్పుడు నైన్టీన్ ఎయిటీస్, నైంటీస్‌లో సినిమాలంటే రీయూనియన్‌లు అవుతూ ఉంటాయి కదా! అక్కడ ఎందుకు రాజ్యలక్ష్మి గారు కనిపించరు?
నన్ను ఎవరు పిలవలేదు
ఇప్పటిదాకా?
ఆ రీయూనియన్కి, నన్ను ఎవరు పిలవలేదు ఇప్పటి వరకు, ఎవరు పిలవలేదు.
ఏ ఒక్కదానికి కూడా మీరు అటెండ్ అవ్వలేదు.
నన్ను పిలిస్తే కదా వెళ్తాను, ఇందాకే చెప్పాను కదా మీకు. నన్ను పిలవలేదు ఎవరు. నన్ను అడిగారు కొంతమంది, ఎందుకని వెళ్ళలేదు. ఏమో నేను ఎయిటీ ఆర్టిస్ట్ని కాదేమన్నా, సెవెంటీస్ ఆర్టిస్ట్ని ఏమన్నా మరి వాళ్ళ దృష్టిలో తెలియదు.
హ్మ్.
నో కాంట్రవర్సీ, ఎందుకంటే మేబీ వాళ్ళు కనిపించిందో లేదో ఏంటో తెలియదు.
హ్మ్. బట్ ఆ టైంలో హ్మ్.
అందరూ నా ఫ్రెండ్సే. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళు అందరూ నా ఫ్రెండ్సే.
అన్ని భాషల్లో చేశారు. ఇప్పుడు ఎవరైతే రీయూనియన్‌కి అటెండ్ అవుతున్న వాళ్ళు ఉన్నారో అందరూ అన్ని భాషల నుంచి ఉన్నారు. రాజ్యలక్ష్మి గారు కూడా అన్ని భాషల్లో చేసిన వాళ్ళే.
కరెక్టే, మీరు చెప్పింది నేను కరెక్టే. కానీ వాళ్ళకి వాళ్ళు ఎవరు నన్ను పిలవలేదు. చేసిన వాళ్ళు ఎవరు నన్ను ఇప్పుడు ఒక ఫోన్ కాల్ చేసి రాజీ నువ్వు వస్తావా, నువ్వు ఇక్కడ మేము అందరం కలుస్తున్నామంటే తప్పకుండా వెళ్ళేదాన్ని. నాకు సరదానే, ఎందుకంటే మా వాళ్ళందరూ మళ్ళీ కలవటం అన్నది. అని నన్ను అడిగారు, తెలియలే, ఎందుకు పిలవలేదు, నేను వెళ్ళలేదు.
హ్మ్. రాజీ అని పిలుస్తారా మిమ్మల్ని?
ఎక్కువ అందరూ అదే నైంటీ పర్సెంట్, నైంటీ కాదు నైంటీ నైన్ పర్సెంట్.
అవునా?
ఎవరైనా లక్ష్మి అంటే నేనే తిరిగి చూడను, ఎవరో లేరుకుంటాను.
<laughs> నన్ను కాదనుకుంటారు. నేను కాదేమో.
నన్ను కాదు ఎవరినో పిలుచుకుంటున్నారు.
<chuckles> రాజ్యలక్ష్మి అని ఎవరు పిలవరా?
ఆ?
రాజ్యలక్ష్మి అని ఎవరు పిలవరు? ఓన్లీ రాజీ?
పిలుస్తారు. అంటే ఫ్రెండ్స్ వాళ్ళందరూ నేను చెప్పింది. ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి చెప్పాను.
హ్మ్.
అక్కడున్న అలా పిలిచే ఫ్రెండ్సే వాళ్ళు అంటున్నాను నన్ను. రాజీ అని పిలిచే ఫ్రెండ్సే. ఇప్పుడు మేము అరేంజ్ చేస్తాం.
అందరూ రీయూనియన్‌లో ఉన్న వాళ్ళందరూ.
అందరూ అని చెప్పను, దాంట్లో కొంతమంది అయినా.
అవును.
ఇప్పుడు అందరూ అని నేను ఎలా చెప్తాను, ఎందుకంటే దాంట్లో ఎవరున్నారో కూడా నాకు తెలియదు. నాకు తెలిసి కొంతమంది అప్పుడప్పుడు ఫోటోలు అవి చూస్తుంటాం బయట, దాంట్లో తెలుసు. కాకపోతే అందరూ అన్న కాకపోయినా కొంతమంది అయినా ఉంటారు కదా క్లోజ్ ఫ్రెండ్స్, ఇద్దరు ముగ్గురన్నా వాళ్ళైనా రాజీ అని పిలుస్తారు కదా నన్ను.
హ్మ్. యాహ్! యాక్సెప్ట్ చేయాలి. మీరిప్పుడు అన్నారు సినిమాలకు సంబంధించి నన్ను పిలిస్తే నేను వెళ్తాను. రీయూనియన్‌లకు కూడా పిలిస్తే వెళ్తారు. అంతే కదా!
అంతే కదండి.
హ్మ్.
పిలవని పేరంటానికి ఎవరు వెళ్తారండి?
నిజమే కదా!
పార్వతీదేవి ఇలాంటి ఆవిడే తట్టుకోలేకపోయింది పిలవని పేరంటానికి సొంత ఇంటికి వెళ్తేనే. ఇంకా అలాంటప్పుడు మనం పిలవని పేరంటానికి ఎవరు వెళ్తాము?
నిజమే.
ఇప్పుడు మీరు పిలిచారు కాబట్టి ఇంటర్వ్యూకి వచ్చాను. మీరు పిలవకుండా ఐడ్రీమ్కి ఫోన్ చేసి నేను వస్తాను ఇంటర్వ్యూకి అని అంటానా చెప్పండి?
నెవర్ నె కాదు. కాదు.
మరి ఏదైనా అంతే.
అస్సలు కాదు. మేమేంటంటే మీరున్నారు, మీ గురించి మాట్లాడుకోవాలి, చాలా వినాలి, చాలా కాలమైంది అని అనిపించింది. అందుకే చాలా రోజుల నుంచి ట్రై చేస్తూ వచ్చి, మళ్ళీ ఫైనల్‌గా ఈరోజు మళ్ళీ మీరు, మీరు ఈరోజు వస్తున్నారు అని విఘ్నేష్ చెప్పిన వెంటనే మళ్ళీ ఒకస్ గట్టిగా పట్టుకొని మళ్ళీ శంకరాభరణాన్ని మళ్ళీ ఒకసారి చూసి, ఆ మెమోరీస్ అన్నీ మళ్ళీ గుర్తు చేసుకోవాలి అని అనిపించి, అలా కంటిన్యూ చేస్తాం అన్నట్టు మేము.
<chuckles> ఎలాగో నన్ను పట్టుకున్నారు, పట్టుకున్నారు గట్టిగా. <laughs>
ఇప్పుడు రాజ్యలక్ష్మి గారికి ఇద్దరు అబ్బాయిలు.
అవును.
సరే మీరంటే ఓకే. అమ్మ ప్రోద్బలంతో మీరు ఈ సినిమాల్లోకొచ్చారు. మీ అబ్బాయి కూడా సినిమాల్లో చేశాడు. హీరోగా చేశారు.
అవును.
మీ ప్రోద్బలం ఉందా?
నా ప్రోద్బలం కాదండి, మా ఇద్దరిది కాదు, తనకిష్టం, మా అబ్బాయికి ఇష్టం.
లేక హస్బెండ్ ఆ! హస్బెండ్‌కి హ్మ్.
మా హస్బెండ్ చేయమని మేము ఎప్పుడు చెప్పలేదు. నేను ఎప్పుడు ఒకటే చెప్పాను, నీకేది ఇష్టమో నువ్వు అది చెయ్యి. ఇద్దరు పిల్లలకి మేము చెప్పింది అదే, మీకు ఇష్టమైన చదువులు చదువుకోండి, మీ జీవితం మీరు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఒకళ్ళ జీవితాన్ని ఒకళ్ళు ప్లాన్ చేసేదంతా ఏముండదండి. ఇప్పుడు అంతా మాకు చిన్నప్పుడు అంటే అది వేరే విషయం, ఎందుకంటే మాకు అప్పుడంతా తెలియదు.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు మాకంటే ఫాస్ట్గా ఉన్నారు. మా ఎందుకంటే వాళ్ళకు తెలిసిన ప్రపంచంలో మాకే ఒక పర్సెంట్ తెలుసు. ఇప్పుడు వాళ్ళు చదువుకోవాలనుకుంటే వాళ్ళు ఏ చదువు వాళ్ళు చదువుకుంటే వాళ్ళకి బాగుంటుంది, వాళ్ళకి ఇష్టమైన చదువులు అన్నదానికి. అలాగే మా అబ్బాయి వచ్చేసి నేను యాక్ట్ చేయాలనుకుంటున్నాను అన్నప్పుడు, నీకు అవసరమా, నాకు ఇష్టం మమ్మీ యాక్ట్ చేయటం, సరే ఏదైనా అవకాశం వస్తే చేయన్నాను. నా పేరు చెప్పకపోయినప్పుడే తనకు తను ఛాన్స్ వచ్చింది హీరోగా.
హ్మ్.
తను ఎవరో పిలిచారంట, వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత స్క్రీన్ టెస్ట్ అంతా చేసిన తర్వాత you are selected అని ఎవరు మీ పేరెంట్స్తో మాట్లాడాలన్నప్పుడు నా పేరు బయటకు వచ్చింది.
ఓహ్!
ఆ డైరెక్టర్ మీ అబ్బాయిని తెలియదు మేడం అన్నాడు. మా అబ్బాయిని చెప్పుకోలేదు వాడు, తనకి తను స్వతంత్రంగా ట్రై చేశాడు, దొరికింది తన టాలెంట్.
తన టాలెంటు.
ఆ ఒక్క మూవీనే చేశాడు తను. యాక్చువల్గా తను వచ్చేసి టెక్నీషియన్ అండి, తను కెమెరా కమ్ డైరెక్టర్.
హ్మ్.
తను ఎస్ఆర్ఎం అని చెన్నైలో చదివాడు, దాది ఫిలిం ఇన్స్టిట్యూట్లో చదివాడు, జే శివాజీ ఫిలిం ఇన్స్టిట్యూట్ అని అక్కడ త్రీ ఇయర్స్ డిగ్రీ చేశాడు తను.
ఓకే. హ్మ్.
కాబట్టి ఇప్పటికీ తను అదే వర్క్ చేస్తున్నాడు.
హ్మ్.
ఈ ఇండస్ట్రీకి సంబంధించిందే మొత్తానికి టెక్నికల్ తను చేసేది.
రెండో అబ్బాయి?
రెండో అబ్బాయి క్వైట్ ఆపోజిట్.
హ్మ్.
నాకు సైన్సే ఇష్టం.
ఓకే.
అందరూ ఈ రోజుల్లో ఇంజనీర్ అవుతున్నప్పుడు నా కొడుకు సైంటిస్ట్ అవుదాం అనుకున్నాడు, సైంటిస్ట్ అయ్యాడు.
హ్మ్.
ఇప్పుడు పిహెచ్డి డాక్టరేట్ చేస్తున్నాడు లండన్లో.
ఓ
తను ఫుల్గా ఆ సైన్స్ సైడ్ వెళ్ళిపోయాడు. తనేం యాక్ట్ చేయలేదు, తనకి అంత ఇంట్రెస్ట్ కూడా లేదు.
హ్మ్. ఒకరేమో లండన్, ఫ్యామిలీ ఏమో సింగపూర్లో, మీరేమో హైదరాబాదు.
సింగపూర్
ఎలా మేనేజ్ చేస్తున్నారు?
తిరుగుతున్నాను, లండన్ తిరగలేదు ఇంకా.
<laughs> కాళ్ళకి చక్రాలు కట్టుకొని అంటారు కదా అలా.
ఇక్కడ పది రోజులు ఖాళీ ఉందంటే కట్ చేసి సింగపూర్ వెళ్ళిపోతా. ఆ పది రోజులు ఇప్పుడు అక్కడ తిరిగేసి వచ్చేస్తాను.
హ్మ్.
ఒక బూస్ట్ వస్తుంది అనమాట. ఒక బూస్ట్ తాగితే ఎనర్జీ వస్తుంది కదా.
అవును.
నేను వెళ్ళేసి నా ఫ్యామిలీతో పది రోజులు గడిపేసి జాలీగా వెళ్ళేసి వచ్చేస్తాను. మళ్ళీ దాన్ని ఒక మూడు నెలల పాటు వచ్చేస్తాను. మళ్ళీ ఒక గ్యాప్, ఒక నాకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఉంటే పారిపోతా.
హ్మ్.
నా గ్యాప్ ఇవ్వటం అన్నది వీళ్ళ చేతుల్లో ఉంది.
నిజమే. హ్మ్.
నాకు ఆ పదిహేను రోజులు గ్యాప్ అయిందంటే కట్ చేసే సింగపూర్లో ఉంటా.
హ్మ్.
ఏముందండి సింగపూర్ నాలుగు గంటల సేపే కదా, అదే పెద్ద లెక్క ఏం కాదు.
అవును కదా! హ్మ్. ఒక నైట్ అలా మీరు ఎలాగో డే లాంగ్ షూట్లు, నైట్ ఎర్లీ అవర్ కూడా చేసేవాళ్ళు. అలా నాలుగు గంటలు కూర్చుంటే అయిపోతుంది, వెళ్ళిపోవచ్చు.
అయిపోతుంది. వెళ్ళిపోతున్న పది రోజులు చేసుకుంటే ఆహా అక్కడ ఫ్రెండ్స్ బోల్డు మంది ఉన్నారు, అందరితో గడిపేస్తాను, గుళ్ళు గోపురాలు దిగేస్తాము, అక్కడ ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. పిల్లాడు మా అబ్బాయి మా కోళ్ళు ఇద్దరు సింగపూర్లోనే ఉంటున్నారు. మా వారు వెళ్ళిపోతే వాళ్ళతో తిరిగేస్తాను. ఆ పదిహేను రోజులు మళ్ళీ టక్కన ఫ్లైట్ ఎక్కామా నెక్స్ట్ డే షూటింగ్కి వచ్చి అటెండ్ అయిపోతాను.
హ్మ్.
షూటింగ్ ప్లాన్ చేసుకుని వెళ్ళిపోతాను. నేను ఉండను, ఓహో ఏదైనా కావాలంటే నాకు వాట్సాప్లో కాల్ చేయండి అని చెప్పేసి వెళ్ళిపోతాను.
ఓకే. హ్మ్.
ఇంకా వాడికి ఏదైనా అవసరం ఉంటే వాట్సాప్లో కాల్ చేస్తారు. ఒకవేళ ముందు రావాలనుకుంటే ముందు ప్రీపోన్ చేసుకుని వచ్చేస్తాను టికెట్.
హ్మ్.
మన సొంతూరే కాబట్టి పెద్ద అనిపించింది లేదు ఇంకా
నానమ్మ కాలేదు ఇంకా. హ్మ్. టైం పడుతుంది. ఆ రోల్ ప్లే చేయడానికి ఇంకాస్త సమయం ఉంది.
అదొకటి ఇంకా స్టార్ట్ అవ్వాలి. ఆ రోల్ ఒకటి అన్ని రోల్ చేసుకుంటూ వచ్చాము.
<laughs>
కూతురు, భార్య, తల్లి, ఈ మూడు జనరేషన్స్ అయిపోయింది.
హ్మ్.
ఇక నాలుగోది రావాలి ఇంకా, ప్రస్తుతానికి లేదు.
హ్మ్. సో, రెడీ ఉన్నారా దాన్ని కూడా, ఆ మూమెంట్‌ని కూడా ఎంజాయ్ చేయడానికి?
ఎస్ అఫ్ కోర్స్ ఎంజాయ్ చేయాలి కదా, ప్రతిదీ మూమెంట్ ఎంజాయ్ చేస్తూ వస్తున్నాం. ఇంకా అదొకటే తక్కువ, చూద్దాం అది ఫ్యూచర్లో వచ్చేస్తుంది ఆ పదవి కూడా.
హ్మ్. యాహ్!